హాయ్ అండి, నమస్తే. నేను మీ Sirisha. Welcome back to our channel mom's kitchen recipes. Periods టైంలో నడుము నొప్పి అలానే స్టమక్ పెయిన్ విపరీతంగా వస్తూ ఉంటుంది కదా. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న తాటి బెల్లంతో కాఫీ అనేది పెట్టుకొని తాగారంటే ఎముకలు దృఢంగా బలంగా ఉంటాయండి. పీరియడ్స్ టైంలో ఆడవాళ్ళకి పెయిన్ అనేది విపరీతంగా రావడం అనేది సాధారణమే అయినప్పటికీ కూడా మరీ ఎక్కువ పెయిన్ ఉన్నా కూడా తట్టుకోలేం కాబట్టి అలాంటి టైంలో మనం ఇలా తాటి బెల్లం కాఫీ అయితే ట్రై చేశారంటే మంచి రిజల్ట్ అయితే కనిపిస్తుందండి. తాటి బెల్లంతో ప్రిపేర్ చేసిన కాఫీ అయితే లేడీస్ మాత్రమే తాగాల్సిన అవసరం ఏం లేదు, ఇంట్లో వాళ్ళు ఎవరైనా తాగొచ్చు. 5 సంవత్సరాల పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా తాగొచ్చండి. హెల్త్కి చాలా మంచిది తాటి బెల్లం అనేది. మనం ఇప్పుడు ప్రిపరేషన్లోకి అయితే వెళ్దాం. ఫస్ట్ అయితే పాలు బాగా కాగనివ్వాలండి. మంటను మీడియం ఫ్లేమ్లో అలానే లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేస్తూ పాలను అయితే కాగించుకోవాలి. పాలు మనకి ఇక్కడ 2-3 పొంగులు వచ్చేంత వరకు కాగితేనే కాఫీ అనేది చిక్కగా రుచిగా ఉంటుందండి. తాటి బెల్లంలో నార్మల్ బెల్లం కంటే కూడా ఐరన్ కంటెంట్ అనేది అధిక రేట్లో అయితే ఉంటుందండి. ఈ తాటి బెల్లంతో పెట్టిన కాఫీని ప్రెగ్నెంట్ లేడీస్ తీసుకోవచ్చు. అలానే ప్రెగ్నెన్సీ టైంలో తాటి బెల్లంతో పెట్టిన కాఫీ తాగితే కనుక ఐరన్ అనేది మన శరీరానికి ఎక్కువగా లభిస్తుందండి. అలానే వీక్గా ఉన్న వాళ్ళు కూడా తీసుకోవచ్చు. ఇలా తాటి బెల్లం వల్ల మనకి ఎన్నో ఉపయోగాలు ఉన్నాయండి. బ్రెయిన్ కూడా షార్ప్ అవుతుంది పిల్లలకైతే. ఇక్కడ చక్కగా పాలైతే కాగాయి కదా, కాగిన తర్వాత ఒక గ్లాస్ తీసుకొని అందులో కాఫీ పౌడర్ అయితే వేసుకోవాలండి. నేను ఇక్కడ చిన్న గ్లాస్ తీసుకున్నాను. 2 రూపాయల కాఫీ పౌడర్ తీసుకొని వేసుకుంటున్నాను. చిన్న గ్లాసుడు పాలు తీసుకున్నానండి. కరెక్ట్గా చిన్న గ్లాసులు పాలు తీసుకుంటే 2 రూపాయల కాఫీ పొడి కరెక్ట్గా సరిపోతుందండి. అదే మీరు పెద్ద గ్లాసులు పాలు తీసుకున్నారనుకోండి, 2 రూపాయల కాఫీ పొడి ప్యాకెట్లు 2 తీసుకోండి, కరెక్ట్గా సరిపోతాయి. పెద్ద గ్లాసుడు పాలు అంటే పావు లీటర్ పాలు అని అర్థం అండి. పావు లీటర్కి 2 రూపాయల కాఫీ పొడి ప్యాకెట్లు 2 తీసుకోండి, మళ్ళీ చెప్తున్నాను. ఇలా మనము పాలు పోసుకొని 2 టేబుల్ స్పూన్ల బెల్లం పొడి కూడా వేసుకోండి. బెల్లం పొడి అయితే ముందు మీరు వీడియోలో గమనించినట్లయితే తాటి బెల్లం ముక్క చిన్నది తీసుకొని నేను చాకుతో అయితే తరిగానండి బెల్లం పౌడర్ లాగా. ఈ విధంగా నురగొచ్చేలాగా ఇంకో కప్లోకి అయితే కాఫీ పోసుకోవాలండి. కాఫీ అంటేనే నురగలు కక్కుతూ ఉండాలి, అప్పుడే బాగుంటుంది చూడడానికి తాగడానికి కూడా. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న తాటి బెల్లంతో కాఫీ ఎలా ప్రిపేర్ చేయాలో తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోకి అయితే చిన్న లైక్ ఇచ్చేసి ఇలాంటి మరెన్నో ఆరోగ్యకరమైన రెసిపీస్ కోసం mom's kitchen recipes ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.